నమస్తే, నేను మీ Avinash Janagama. Welcome to four sides T V. ఇవాల్టి మన ఈ ఎనాలిసిస్లో ఒక అద్భుతమైనటువంటి అంశం ఉందని అనుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి పద్దెనిమిది మంది మంత్రులను పెట్టుకునేటువంటి అవకాశం ఉంది. సరే, సీఎంతో కలిపి సీఎం దగ్గర హోము, ఎడ్యుకేషన్ కూడా ఆయన దగ్గరే ఉన్నాయి, చీఫ్ మినిస్టర్ అనేటువంటి పదవితో పాటు ఎలాగో. సరే, ఈ రెండు బేసిక్లీ ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో మాత్రం వేరే వాళ్ళ దగ్గర ఉండే, కేసీఆర్ దగ్గర వేరేటి ఉండేటువంటి. సరే, కేసీఆర్ అనే కాదు, ఇన్ఫాక్ట్ సీఎం ఉన్న దగ్గర హోంశాఖ కాకపోయినా హోంశాఖ కంటే కూడా పెద్దదైనటువంటి ఈ రక్షణకు సంబంధించినటువంటి పూర్తిదంతా సీఎం దగ్గరే ఉంటుంది. సో దాంతోపాటు రేవంత్ రెడ్డి అది కూడా పెట్టేసుకున్నట్టు మనం అనుకుందాం. అయితే పద్దెనిమిది మంత్రులను పెట్టుకొని మంత్రివర్గ మండలి విస్తరణ చేసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా సంవత్సర కాలం గడిచిపోయిన తర్వాత కూడా ఈ రోజు వరకు మంత్రివర్గ విస్తరణ ఎందుకు జరగలేదు? రెండో పాయింట్ ఇక్కడ దీంట్లో మంత్రివర్గ విస్తరణ చేయడానికి బీఆర్ఎస్ నుంచి వచ్చేటువంటి కొంతమందిని తీసుకొని వాళ్ళకి స్ట్రైట్గా మంత్రుల్ని చేద్దాం అనేటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉండే అనేటువంటి వార్తలు చాలా పెద్ద ఎత్తున చక్కర్లు కొట్టాయి. ఇన్ఫ్యాక్ట్ బీఆర్ఎస్ నాయకులే చాలామంది అన్నారు, బి కాంగ్రెస్ పార్టీ అధికారం ఫామ్ చేసిన తర్వాత, అంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున జంపు జిలానీలు జాయిన్ అవబోతున్నారు అనేటువంటి మాట వినపడింది. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గౌడ్తో సహా. ఎందుకు ఈయన పేరే ప్రత్యేకంగా మెన్షన్ చేశానంటే ఈయనే కోర్టులో కేసు ఫైల్ చేశాడు. ఒక పార్టీ సింబల్ మీద గెలిచి ఇంకో పార్టీలోకి ఎట్లా పోతున్నారు వీళ్ళని, అసలు ఆయన పేరే వచ్చింది ఫస్ట్, ఆయనే జాయిన్ అవుతా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీలో అని వీళ్ళు కేసు వేశారు. అది హైకోర్టు దాకా పోయింది. హైకోర్టు ముట్టికాయలు వేసింది, గైడ్ లైన్స్ అడిగింది, ఏం చేస్తారు ఏం చేయరు అనేటువంటి మాట. అసెంబ్లీ స్పీకర్ దగ్గర నుంచి రెఫరెండం తీసుకున్నారు, అసెంబ్లీ స్పీకర్ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకున్నారు. కోర్టు పరిధిలో ఉంది, అసెంబ్లీ స్పీకర్ దగ్గర ఉంది. ఈ రెండు అంశాలను పక్కన పెడితే అసలు ఒక పార్టీ సింబల్ మీద గెలిచి ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి మంత్రి పదవులు ఎలా ఇస్తారని తెలంగాణ సమాజం కూడా సోషల్ మీడియా వేదికగా చాలా పెద్ద ఎత్తున అడిగింది ఈ కాంగ్రెస్ పార్టీని. కేసీఆర్ చేసిండు ఇదే వీళ్ళు చేస్తారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా సోషల్ మీడియాలోనో లేదా పబ్లిక్గానో మీడియా సాక్షిగానో డిఫెండ్ చేసుకున్నారు. వాళ్ళు వస్తే వచ్చిరు బై, వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తారనేటువంటి మాటలు కూడా అన్నారు. ఇన్ఫ్యాక్ట్ కరీంనగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా, మాజీ మంత్రి ప్రస్తుతం స్టిల్ ఎమ్మెల్యే ఆయన, మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా కాంగ్రెస్ పార్టీలో రేపో మాపో జాయిన్ అవబోతా ఉన్నాడు. ఆయన జాయిన్ అవ్వగానే ఆయనకు కూడా మంత్రి పదవి అనేటువంటి ఊహాగానాలు చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. మల్లారెడ్డిని అయితే అసలు దగ్గర కూడా రానియలేదు రేవంత్ రెడ్డి. అందుకే ఢిల్లీకి పోయిండు, కర్ణాటకకు పోయిండు, డీకే శివకుమార్ కలిసిండు, అక్కడ ఉత్తరప్రదేశ్ యాదవ్ని కూడా కలిసిండు అనేటువంటి వార్తలు చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిస్థితి కూడా అదే అయింది. ఇంతమంది వస్తానన్నా రేవంత్ రెడ్డి ఎందుకు తీసుకోలేదు? ఇదే యాంగిల్లో మనం గమనించుకుంటే హైకోర్టు నుంచి గైడ్లైన్స్ ప్రాపర్గా కనుక వచ్చి ఉండి ఉన్నట్టు అయ్యి ఉంటే, ఒకవేళ వీళ్ళంతా పార్టీలో జాయిన్ అయ్యి ఉంటే బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయి ఉండేది. కాబట్టి మళ్ళీ ఎన్నికలు వస్తాయి, హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికల్లో మాకు కూడా లాభం జరుగుతుందని చెప్పేసి బీజేపీ పార్టీ కూడా వెయిట్ చేసింది, ఉప ఎన్నికల్లో మేము మా సత్తా చూపిస్తామని.
అలాంటిది ఒక ఉప ఎన్నిక వచ్చింది కంటోన్మెంట్ సెగ్మెంట్కి సంబంధించి. కంటోన్మెంట్లో శ్రీ గణేష్ గెలిచి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ప్రస్తుతానికి. ఎలక్షన్స్కి ముందు అంటే ఉప ఎన్నికకి ముందు ఆయన బీజేపీ నుంచి గెలి కంటెస్ట్ చేశారు కంటోన్మెంట్ నుంచి, కంటోన్మెంట్లో ఓడిపోయాడు బీజేపీ నుంచి. బట్ ఉప ఎన్నిక వచ్చిన తర్వాత అంటే లాస్య నందిత మరణం తర్వాత ఆయన ఎక్కడైతే కంటోన్మెంట్లో ఉప ఎన్నిక జరిగిందో ఉప ఎన్నికలో ఆయన గెలిచాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉండి గెలిపించుకుంది. In fact parliament elections, parliament voting టైంలోనే కంటోన్మెంట్ కూడా జరిగింది. ఆ టైంలో చాలామంది పట్టించుకోలేదు కాబట్టి ఆ గ్రాఫ్లోనే గెలిచి ఉండొచ్చు అనేటువంటి మాట కూడా ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి, పన్నెండు మంది ఉన్నారు. అంటే ఇంకా ఆరుగురిని విస్తరణ చేసుకోవచ్చు. అట్లీస్ట్ నలుగురిని అయితే ఇంకా భర్తీ చేస్తారు. నలుగురు మంత్రులు, కొత్త మంత్రులు చూడబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అనేటువంటి మాట అన్నారు. కానీ సంవత్సరం దాటిపోయింది. ఫస్ట్ ఏమో దసరా అన్నారు, దాని తర్వాత దీపావళి అన్నారు, సంక్రాంతి కూడా దగ్గర పడింది. న్యూ ఇయర్ అయిపోయింది, సంక్రాంతి కూడా దగ్గర పడింది. సంక్రాంతి టైంలో నాకు తెలిసి మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అనేటువంటి ఊహాగానాలు కనబడట్లేదు. దీప్ దాస్ మున్షీని కూడా ఇక్కడ నుంచి బర్తరఫ్ చేసేసి ఆమె ఢిల్లీకి పంపించేసి కొత్త ఇన్ఛార్జిని తెలంగాణకి ఏర్పాటు చేసేందుకు కూడా ఆస్కారం కనిపిస్తూ ఉంది. దీపదాస్ మున్షి చెప్పినా కానీ ఎందుకు తెలంగాణలో ఇప్పటివరకు మిగిలిన అంటే మిగిలిన పోస్టులు ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఎక్స్టెన్షన్ ఉందో అది ఎందుకు జరగట్లేదు? ఇలాంటి డిఫరెన్స్ వల్లనే దీపదాస్ మున్షిని కూడా పక్కన పెడుతుందా కాంగ్రెస్ అధిష్టానం? అంటే రేవంత్ రెడ్డి ఏది చెప్తే కేవలం అదే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వింటున్నారా? క్వశ్చన్ మార్క్గా ఉంది. అసలు మంత్రివర్గ విస్తరణ అనేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉంటుందా ఉండదా? చాలామంది ఆశావాహులు డేట్లు చెప్పారు, పండగలు చెప్పారు, అన్నీ అయిపోయి అయినా కానీ మంత్రివర్గ విస్తరణ జరగట్లేదు. లేదా లోపాయికారిగా కేటీఆర్ని అరెస్ట్ చేసిన తర్వాత కవిత ఆల్రెడీ కవిత అరెస్ట్ అనేటువంటిది బీజేపీ కి ఉన్నటువంటి పాజిటివ్గా వెళ్ళిపోయింది, అంటే బీజేపీ వల్లే చేశారని. రేపో మాపో కేటీఆర్ అరెస్ట్ అంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి యాడెడ్ అడ్వాంటేజ్గా జరగబోతుందా, లేదా రేవ కేటీఆర్ అరెస్ట్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవ్వబోతా ఉందా? కేసీఆర్ ఏమైనా రేవంత్ రెడ్డికి గైడ్ చేస్తూ ఉన్నాడా? కేసీఆర్ కేటీఆర్ మీద రివెంజ్ తీసుకోవడానికి రేవంత్ రెడ్డి ఏదైనా చేస్తూ ఉన్నాడా? లేదా బీఆర్ఎస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డితో ఏవైనా మంతనాలు జరుగుతూ ఉన్నాయా? ఇన్ని యాంగిల్స్లో క్వశ్చన్స్ కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. లేదా బీజేపీ గైడెన్స్లో ఏమైనా రేవంత్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడా? ఏ యాంగిల్ చూసుకున్నా కానీ ప్రతిదీ క్వశ్చన్ మార్క్ లాగే కనిపిస్తూ ఉంది. బట్ కేటీఆర్ అరెస్ట్ అయితే హరీష్ రావు కూడా ప్రమాదంలో పడతాడు, అందుకే ఇప్పుడప్పుడే మంత్రివర్గ విస్తరణ అక్కర్లేదు అనేటువంటి డిఫరెన్స్లలో డిస్టెన్స్లో ఏమైనా ఉన్నారా? చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఎవరైతే చెన్నూరు నుంచి గెలిచినటువంటి ఒక మీ మీడియా అధినేత అయి ఉండొచ్చు, లేదా గతంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, మళ్ళీ కాంగ్రెస్ ఇన్ని పార్టీలు తిరిగినటువంటి వ్యక్తి వివేక్ ఎవరైతే ఉన్నారో, వివేక్ ఎమ్మెల్యే, ఆయన అన్నా ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎంపీ. కాంగ్రెస్ పార్టీ ముగ్గురిని తీసుకుంది, ముగ్గురికి సీట్లు ఇచ్చింది, ముగ్గురిని గెలిపించుకుంది. ఇదే తరుణంలో ఆయన కూడా నాకు మంత్రి పదవి కావాలని బలంగా పట్టుబడతా ఉన్నాడు. ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీలో రెడ్డీలు, యాదవులు, బీసీలకు నాలుగు మూడు మంత్రి పదవులు ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎంతమందికి ఇస్తుంది? ఎట్లా చూసుకున్నా ఇప్పుడు రిజర్వేషన్ల గండం ఒకటి ఉంది. కాంగ్రెస్ పార్టీని అంటి పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని కాపాడుకున్న వాళ్ళ గండం ఒకటి ఉంది. అదే కాకుండా అత్యధిక డబ్బులు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచిర్రో వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలనేటువంటి గండం ఉంది. ఇవన్నింటిని కాంగ్రెస్ పార్టీ తట్టుకొని నిలబడగలదా? ఇప్పటికే ఉన్న మంత్రులే సరిగ్గా పనిచేయట్లేదు అనేటువంటి స్టేట్మెంట్స్ కొన్ని చోట్ల వినిపిస్తూ ఉన్నాయి. మొన్న రీసెంట్గా రేవంత్ రెడ్డి ఒక సర్వే చేయించుకున్నాడంట పర్సనల్గా. ఆయన చేయించుకున్నటువంటి సర్వేలో ఉన్నటువంటి మంత్రుల్లో ఒక ఇద్దరు ముగ్గురు సరిగ్గా పనిచేయట్లేదు అనేటువంటి మాట ఆల్రెడీ రేవంత్ రెడ్డి టేబుల్ మీద కూడా ఉందనేటువంటి భావన ఉంది. ఈ ఎవరైతే ఇద్దరు ముగ్గురు పని చేయట్లేదో ఆ ఎంఏ ఆ మంత్రులని బర్తరఫ్ చేసి కొత్తగా ఎవరినైనా మంత్రివర్గంలోకి తీసుకుంటారా? ఈ ముగ్గురిని తీసేసి ఇంకొక నలుగురిని తీసుకుంటే అంటే మొత్తం ఏడు మంది మంత్రుల్ని కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చేందుకు ఆస్కారం ఉందా? అసలు కాంగ్రెస్ పార్టీ నిజంగా మంత్రివర్గ విస్తరణ చేస్తుందా చేయదా? ఇదే పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. ఇప్పుడు ఆశావాహుల పరిస్థితి ఏంటి? ఇంకెన్ని డేట్లు మారుస్తారు? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంత్రిత్వ శాఖల్లో సరైనటువంటి పని విధానం లేదు, సరిగ్గా పనులు జరగట్లేదు అనేటువంటి భావన కూడా ఉంది. దీనికి నిజంగా సమాధానం తొందరలో దొరకబోతుందా అంటే ప్రశ్నార్థకంగానే ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది కాంగ్రెస్ పార్టీలో, ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో. For more updates keep watching four Sides T V.